nigha news కి స్వాగతం. నర్సీపట్నంనియోజకవర్గంనాతవరంలోఅన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో నిధులు జమ కావడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ నాతవరం మండలం డి ఎర్రవరం గ్రామం నుండి నాతవరం వరకు భారీ ప్రాజెక్ట్ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చింతకాయల రాజేష్ పాల్గొన్నారు. సుమారు 150 ట్రాక్టర్లతో డి ఎర్రవరం నుండి నాతవరం బస్ సెంటర్కు ర్యాలీ కొనసాగింది. కార్యక్రమంలో తాండవ chairman Karaka Satyanarayana, market yard chairman Gavireddy Venkataramana, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, మూడు మండలాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, అధిక సంఖ్యలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
బాబు, దయచేసి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా ట్రాక్టర్లో కూర్చొని ఈ ర్యాలీలో ప్రయాణం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. నువ్వు ముందుకెందుకు వచ్చావు బాబు? దయచేసి ఈ రోజుకి మీరు తప్ప ఈ రోజు ఈ ర్యాలీలో ట్రాక్టర్ నాయకులందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాలి. ఫస్ట్ మినీ ట్రాక్టర్లు, తర్వాత బెలూన్స్ డెకరేట్ చేసినటువంటి ట్రాక్టర్ రావాలి. బాబు, నాయకులందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాలి, ట్రాక్టర్లు ఎక్కాలి. ఎవరో కారులో కానీ బళ్ళ మీద కానీ ఎవరు రావద్దు దయచేసి. బళ్ళ మీద కానీ ట్రాక్టర్లో కూర్చొని ఈ ర్యాలీలో ప్రయాణం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. మీరు తెచ్చినటువంటి బళ్ళు పక్కన పెట్టి కావాలంటే మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు. దయచేసి మీరు కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా ఈ రోజు ట్రాక్టర్లో కూర్చొని ప్రయాణం. ఫస్ట్ మినీ ట్రాక్టర్లు, తర్వాత బెలూన్స్ డెకరేట్ చేసినటువంటి ట్రాక్టర్ రావాలి. బాబు, నాయకులందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాలి, ట్రాక్టర్లు ఎక్కాలి. ఎవరో కారులో కానీ బళ్ళ మీద కానీ ఎవరు రావద్దు దయచేసి. బళ్ళ మీద కానీ.
అమరావతి
బాబు, అందరూ ట్రాక్టర్లు ఎక్కాలి.
వీడియోలో పోనీ పోనీ.
సూరిబాబు గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా.
అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు
అలా కుదరదు, వీడియో తీయడం కుదరదు, ఒప్పుకోవాలి.
ఎక్కడెక్కడ ఉన్నారు అందరూ వాళ్ళకి వస్తే రాజేష్ బాబు గారు నన్ను మాటలు
మన మేళ, ఆ మేళా తాలూకా ఉద్దేశం ఏంటంటే ఏ పనిముట్టు ఏ విధంగా రైతుకు ఉపయోగం.
ఎలాగ బాగుపడాలి, ఏ విధంగా సాయం చేయాలని
మద్దతు తెలపమని రైతాంగాన్ని అందరినీ మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ట్రాక్టర్ ఓనర్లకి, ట్రాక్టర్ డ్రైవర్లకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ తీసుకొచ్చినందుకు మన కార్యకర్తలు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
మరి నాకు అంతా కూడా పెద్దోళ్ళు మాట్లాడేశారు, నా వరకు అయితే ఇంకేం thanks అండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లోని ఇచ్చిన మాట పరంగా సూపర్ 6 అనేది ప్రతి ఒక్కటి కూడా అయిన సంవత్సరంలో ఇచ్చారు. మొదటిది తల్లికి వందనం, దాని తర్వాత స్త్రీ శక్తి, నిన్న ఫ్రీ బస్ ఇచ్చారు, స్త్రీ శక్తి అని చెప్పేసి ఫ్రీ బస్ ఇచ్చారు. దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్లు 3 ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇచ్చారు. మనకి రైతులందరికీ 20,000 చొప్పున మనకి 35,000 మంది రైతులు ఉన్నారండి నర్సీపట్నం నియోజకవర్గంలో. 25,000 చొప్పున 20,000 చొప్పున ఇవ్వడం జరిగింది. దాంట్లోని 3 విడతలు, మొదటి విడత 7,000, రెండో విడత 7,000, మూడో విడత 6,000. ఈ పద్ధతిలోని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరంలోకి రైతులందరికీ 20,000 రావడం జరుగుతుంది. మనకి సుమారుగా 34,822 మంది రైతులు ఉన్నారు. మొదటి విడత, రెండో విడత ఇన్స్టాల్మెంట్స్లోని మనకి తొందరలోనే పడుతుంది. రెండో విడత కూడా 24 కోట్లు టోటల్గా, అంటే మూడు విడతలు పడ్డాక 64 కోట్లు. ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి భరోసా, అదే రైతు అన్నదాత సుఖీభవలోని పడుతుంది.
సంక్షేమం అనే పేరుతోటి సంక్షోభాన్ని సృష్టించి ఎలా వెళ్లాలో ఎలా ప్రయాణం చేయాలో తెలియని పరిస్థితుల్లో 164 సీట్లతోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి పనిని కూడా నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. ముఖ్యంగా పెట్టుబడులు తీసుకొచ్చి 5,96,00,000 రూపాయల పెట్టుబడులు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చాయి. మనం చెప్పినట్లుగా మన యువ నాయకులు లోకేష్ బాబు చెప్పినట్లుగా సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు సృష్టించడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా అన్ని సూపర్ 6 లో మనం చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఫేజ్డ్ వైజ్ వరుసగా ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద మనం ఎంత డబ్బు ఇచ్చామో ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మండలంలో 10,575 మంది రైతులకు 7,16,00,000 రూపాయలు పైచిలుకు డబ్బు జమ అయిందని చెప్పి చెప్పడం మన 2వ తారీఖుని రకంగా జరిగింది. అలాగే మన నియోజకవర్గం చూసినట్లయితే 35,000 మంది రైతులకి 23,90,00,000 రూపాయలు జమ అయింది. సో ఈ రకంగా ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క ఉద్యోగ అవకాశాల కల్పన జరగాలి. ఆ రకంగా ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు నియోజకవర్గంలో ఇంత భారీ స్థాయిలో ట్రాక్టర్ ర్యాలీతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తుంటే రైతుల్లో అన్నదాన సుఖీభావం మీద ఎంత ఉత్సాహం ఉందో, ఈ ప్రభుత్వం రైతుల మీద చూపిస్తున్న ప్రేమ ఏంటన్నది ఈ రోజు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. సూపర్ 6 హామీ ఇచ్చాం. సూపర్ 6 హిట్ అయిందా లేదా? హిట్ అయిందా లేదా? అన్నా ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఏదైతే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పటికీ కూడా ఏదైతే హామీ ఇచ్చామో రైతుల ముఖాల్లో చిరునవ్వు అందించాలన్న ఉద్దేశంతో మొన్న 7,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. దానికి బాసటగా ఈ రోజు రైతులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి మన మంచి ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉందని చెప్పి రైతులు ముందు రావడం చాలా సంతోషకరం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ 6 పథకాల్లో ఒకటిగా రైతు భరోసా కార్యక్రమాన్ని మన అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చినందుకు రైతులందరూ ఎంతో సంతోషించి మన చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అభినందించి ఈవేళ ట్రాక్టర్లు రైతులందరూ ట్రాక్టర్లు వేసుకుని సంఘీభావం తెలిపినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలోని కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా సీఎం సార్కి, పిఎం సార్కి thanks చెప్పుకుంటూ రైతులందరూ ఈ విధంగా మరి నర్సీపట్నం కౌన్సిలర్ రాజేష్ బాబు గారి ఆధ్వర్యంలో, నందిపల్లి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, అలాగనే కరక సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ర్యాలీగా నాతవరం వరకు వచ్చి సీఎం సార్కి, పిఎం సార్కి మరి thanks చెప్పినందుకు రైతులందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాం.
అనేది మరొకసారి నిరూపితం అయింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు గురించి ఈ సంవత్సరంన్నర కాలంలో అనేక సంక్షేమ పథకాలు, ఇక తాండవ ప్రాజెక్టుకు సంబంధించి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు దాంట్లో పూడికతీత అవనియండి, లైనింగ్ అవనియండి, అదేవిధంగా గేట్ అవనియండి, అనేక అభివృద్ధి పథకాలు కూడా చేయడం అనేది జరిగింది.
సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ మొన్న తాండవం నీరు వదలడం జరిగింది. రైతుల్లో చిన్న అపోహ పుట్టించారు రైతులు, గేట్లు లేకలేదని. చాలా పొరపాటుది అది. ఎందుకంటే ఇవాళ నీరు కూడా వదలడం జరిగింది. గేట్లు లేకపోవడం కాదు, సైక్లోన్ వల్ల ఆ నీరు అండగా స్పీకర్ గారే కొద్దిగా ఆపేయమని చెప్పడం జరిగింది. తలుపులు లేకపోవడం లేదు, తలుపులు లెగుస్తున్నాయి. ఇవన్నీ తప్పుడు మాటలన్నీ కూడా పుకార్లు వినకూడదు.
ప్రభుత్వం దక్కిందని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే గ్యాస్ విషయం అయితేనేంటి, అలాగే అన్ని కార్యక్రమాలు, బస్సు విషయం కూడా నేను సాయంత్రం ఓపెన్ చేయడం జరిగింది. అయినా ఈ అన్ని కార్యక్రమాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ఈ ఆశీస్సులు ఇవ్వాలని వారి పెద్దలకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అయ్యన్న పాత్రుడు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.